దీనిని బట్టి ప్రపంచమున అనేకత్వమును చూచుట బంధ లక్షణమనియు ఏకత్వమును చూచుట మోక్ష లక్షణమనియు స్ఫురించుచున్నది. కావున విజ్ఞుడగు వాడు నామరూపములను విడనాడి సచ్చిదానందములను గ్రహించుట ద్వారా అనేకత్వమున ఏకత్వమును వీక్షించుటను అభ్యసించవలయును. మనుజుడు బ్రహ్మమునెప్పుడు పొందగలడు? ఎప్పుడీ భిన్న భిన్న రూపములతో కూడిన సమస్త ప్రపంచమును ఒక్క పరమాత్మయందున్న దానిగను దాని యందు నుండి విస్తరించిన దానిగను వీక్షింపగల్గును. అట్టి బ్రహ్మముచే అప్పుడే బ్రహ్మమును పొందగలడు. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. గీతాచార్యులు.